హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నాగార్జున.
ఆ?
నాగార్జున.
నాగార్జున. ఎక్కడ ఉంటారు మీరు?
మేము
హైదరాబాద్లోనేనా?
హైదరాబాద్లోని నార్సింగ్.
మార్సింగ్. ఓకే ఓకే. మీకు ఇప్పుడు రెండు వస్తువులు ఇస్తాం, రెండిట్లో మీరు ఏది చూస్ చేసుకుంటారు? భగవద్గీతనా లేకపోతే రోజా?
భగవద్గీత.
భగవద్గీత ఎందుకు చూస్ చేసుకున్నారు?
హిందువుగా పుట్టినా కాబట్టి, హిందూ ధర్మం కాబట్టి భగవద్గీతలోనే ఉండాలి.
ఉమ్, ఉమ్. అంటే మీరు భగవద్గీత చదివారా?
చదవలేదు, నాకు చదివేలేదు, చదివేలేదు.
చదవలేదా? అయినా కూడా మీరు ఫాలో అవుతుంటారు.
అయినా హిందూ మాత్రమే ఫాలో అవ్వాలి.
మీరు అంటే మీరు ఎప్పుడైనా వినడం కానీ వినడం జరిగిందా భగవద్గీత?
వింటా వింటా, చెల్లో పెట్టుకొని వింటా.
సెల్లు పెట్టుకొని వింటారా? ఓకే ఓకే అండి.
చెల్లో పెట్టుకొని శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత చెబుతాడు, అది వింటాను.
మీరు ఆ, ఓకే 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 ఓకే.
పూర్తిగా అయిపోయింది దాకా వింటాను.
అంటే ఇంతకుముందు విన్నారు. అంటే మీరు విన్నారు కదా, అది ఎవరికైనా చెప్తూ ఉంటారా ఫ్రీక్వెంట్గా? ఇలా ఇలా ఉండాలి, ఇలా ఇలా చేయాలి అని ఏమైనా చెప్తూ ఉంటారా మీ పిల్లలకు కానీ?
మా ఫ్యామిలీ వరకు, మా పిల్లగాళ్ళు చూడాలి, మా పిల్లగాళ్ళు చూడాలి.
మీ పిల్లలు చెప్తూ ఉంటారా? ఓకే ఓకే. మీరు రోజు ఎందుకు చూస్ చేసుకోలేదు, భగవద్గీతనే ఎందుకు చూస్ చేసుకున్నారు రోజు?
ఇవాళ ఉండి రేపు వాడిపోద్ది, ఒక గంట సేపు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
రోజా పువ్వు ఒక గంట సేపు ఉంటుంది.
కానీ ఇది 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 ఇచ్చి మనం ప్రేమను తెలుపొచ్చు కదా. ఉమ్?
అది పిచ్చి ప్రేమ, అది ప్రేమ కాదు, అది ప్రేమ కాదు.
ప్రేమ కాదా?
అది ప్రేమ ఎక్కడి నుంచి రావాలా?
ఓకే.
ఈ రోజాలోంచి రాకూడదు.
రోజాలోంచి రాకూడదు అంటారు.
కామం అది.
Okay okay okay. ఉమ్,
కామం బట్టి ఏదో రకంగా పడేయాల మనిషిని.
ఆ,
రోజా పువ్వుని వాడతారు కాబట్టి వాడతారు.
ఉమ్,
ఆ రోజా పువ్వుని పట్టుకొని అట్లా లాగమను,
ఉమ్.
పువ్వు కాదు, అట్లా మండ పట్టుకొని అట్లా లాగమను, అర్థమైంది.
ఓకే.
రోజా నిండా ముళ్ళే, ముళ్ళు ఉంటాయి మొత్తం.
లాగితే ఏమవుతుంది? ముళ్ళు ఉంటాయి. ఓకే.
అది
ముళ్ళు ఉంటాయి కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు.
ఏం ఉపయోగం లేదు. ప్రేమ అంటే ఏ నుంచి రావాలా?
అదొక ప్రేమ అని అనుకొని చావాలంటారు.
మనసులో నుంచి రావాలా. అది నా భావం.
ఓకే ఓకే
అది శత్రువుని కూడా ప్రేమించే భావం నాది.
ఓకే ఓకే.
నాది అసలు ఓంప్రాతం అయితే మాది ఆంధ్ర పల్నాడు.
ఆ, ఓకే, పల్నాడు. ఉమ్.
నాకు డయాలసిస్ పేషెంట్ నేను.
ఓకే ఓకే. ఇక్కడ మీ టెస్ట్ కోసం.
అపోలోలో మా బాబు ఇక్కడ జాబ్ చేస్తాడు మా బాబు.
ఓకే. అందుకని ఇక్కడే ఉన్నారా మీరు ట్రీట్మెంట్ కోసం?
ఇక్కడ ట్రీట్మెంట్, ఇక్కడే ఉంటాను ట్రీట్మెంట్. ఇక్కడ లోవర్ ట్యాంక్లో ఇక్కడ మా అమ్మాయి, మా కూతురు కట్టించాను.
ఓకే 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 ఓకే. మీరు ఏం చేస్తుంటారు?
నేను పొలం పనిచేస్తాను.
పొలం పని చేస్తారా?
నాకు కొద్ది పొలం ఉంది, ఒక 2 ఎకరాలు.
ఉమ్.
దాని ఏదో 2 ఎకరాల పొలం తీసుకున్నా.
ఓకే ఓకే.
కష్టపడి చాకరీ చేసి ఇద్దరు పిల్లగాళ్ళని ఐపీఎస్ ఐఏఎస్ చదివించా.
అవునా? వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, ప్రిపేర్ అవుతున్నారా?
జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తున్నారు.
అయితే ఫస్ట్ ఒకసారి రాస్తే రాలేదు, ఎంటే జాబులకి వెళ్ళిపోయారు.
ఆ, ఓకే ఓకే. అవునా?
ఎన్ఐటీస్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఒక అబ్బాయికి, పెద్ద అబ్బాయి Chartered account.
సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉన్నది already. Okay okay.
చిన్న అబ్బాయి కర్ణాటకలో ఉంది, ఆ అబ్బాయి సివిల్ ఇంజనీర్.
ఆహా. ఓకే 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 అండి.
అది నా పొజిషన్. అందుకని నేను హిందూగా పుట్టింది కాబట్టి హిందూగానే ఉంటాను.
ఉమ్. ఓకే అండి.
అది ప్రేమిస్తా,
ఉమ్. మీరైతే నలుగురికి చెప్తుంటారు భగవద్గీత గురించి.
చెప్తా, నలుగురు చెప్తా, ఎదుటివాడిని కూడా దూషించాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మతం వాళ్ళది, ఆ దేవుణ్ణి కూడా ఆచరిస్తున్నాను
ఏ మతంలో అయినా ఇదే చెప్తారు.
అంతే.
అది మనం ఎలా తీసుకుంటాం అనే దాని మీద ఉంటది, అంతే కదండి.
ఇప్పుడు నువ్వు మారాలంటే మారవు, నువ్వు యేసు ప్రభుని కొలుస్తావు, ఇంకొకళ్ళు అల్లాని కొలుస్తారు.
ఉమ్. అవునవును. అవునవును.
వాళ్ళ మనస్తత్వం అది. మన గురించి చెప్తాం కానీ వాళ్ళు వినరు, చెప్పే తిక్కలోళ్ళు అవుతాం.
వినరు. అవునవును.
అది హిందూ అని వింటాడు కానీ క్రైస్తవులు వినరు.
హ్మ్. అలా అయినా అంటే ఏ మతంలో అయినా సరే ఇదే ఉంటది. కాకపోతే వాళ్ళు వాళ్ళ మైండ్‌లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటదన్నమాట.
ఫిక్స్ అయిపోరు.
హ్మ్.
హిందువు కొద్దిగా ఆలోచిస్తాడు కానీ ఆ మతంలో పోయిన వాళ్ళు ఎవరు ఆలోచించరు, ఎవరు ఆలోచించరు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏకాడికి ఎదటి మతస్థుల్ని లాక్కోవాలని చూస్తారు.
ఓకే.
అది ఆ మతానికి ఉన్న లెక్క.
హ్మ్.
అది మత పిచ్చి.
ఓకే.
అది హిందువుకి మత పిచ్చి ఉండదు, వదిలేస్తారు.
హుహు. అవునవును.
అది నువ్వు ఎక్కడైనా ఆలోచించుకో,
హ్మ్. అయినా ఈ మతాలు ఇవేం లేకుండా ధర్మం అనేది ఒకటి ఉంటది కదా!
అది అంతవరకు చాలు, అంతవరకు చాలు,
దాన్ని పాటిస్తే చాలంటారు. హ్మ్. ఏ మతం, ఏ కులం లేదు. హ్మ్. అందరూ ఒక ఒక ధర్మాన్ని పాటిస్తే చాలు.
అంతే అంతే.
అంతే కదా మీ తాత్పర్యం?
అంతేగాని నా మతం నీ మతం అని ఎర్రబీగితే అది మంచిది కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఏదో ఒక రకంగా కుంగదీస్తుంది.
అదే. అదే. ఎప్పటికైనా అది చెడే.
ఎప్పటికైనా చెడే చెడే.
హ్మ్.
ఎదటి మతస్థుని కూడా గౌరవిద్దాం,
హ్మ్. గౌరవించాలి. ఎవరినైనా గౌరవించాలి. ఎవరి ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకుంటాయి.
గౌరవించాల. వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉంటాయి
హ్మ్. కానీ అందరిని గౌరవించడం మన సాంప్రదాయం కదా!
లెక్క. అది హిందూ ధర్మం అది.
హ్మ్. అవునవును. Thank you అండి. Thank you so much.